తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Cinema చూసే శక్తి ఒంట్లో లేదు, కానీ అంతులేని అభిమానం. తన అభిమాన హీరోని వెండితెరపై చూడాలనే ఆరాటం. తన చెల్లి ఆశను చూసి తన చేతుల మీదుగా థియేటర్కి తీసుకొచ్చి అన్నయ్య చూపించడం. ఈ అరుదైన ఘటన నిన్న ఒక థియేటర్లో చోటు చేసుకుంది. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియా అంతటా బాగా వైరల్ అయింది. ఇలాంటి అంతులేని అభిమానంని Pawan Kalyan లెక్కలేనంతగా సొంతం చేసుకున్నాడని, ఇలాంటి వాళ్ళు ఆయనకు కోట్లలో అభిమానులున్నారని, అందుకే ఎంత నెగటివ్ టాక్ వచ్చినా సినిమా కనీసం వీకెండ్ వరకైనా భారీ వసూళ్లను రాబట్టగలుగుతుందంటున్నారు. సోషల్ మీడియాని ఒక రేంజ్లో ఊపేస్తోంది ఈ వీడియో. సినిమా చూసిన తర్వాత ఆమె ఆనందానికి అవధుల్లేవు. ఈ వీడియోలో కనిపిస్తున్న అమ్మాయి హైదరాబాద్లో ఉంటోంది. ఈమెతో పాటు ఉన్న వ్యక్తి తన అన్నయ్య. సాధారణంగా ఇలాంటివి ఎవరైనా వీడియో తీస్తే కోప్పడతారు. కానీ ఆయన మాత్రం సినిమా థియేటర్లోకి అడుగుపెట్టినప్పటి నుండి పూర్తయ్యే వరకు వీడియో తీసుకునేందుకు అనుమతిచ్చాడు. ఇతను హైదరాబాద్లో ప్రముఖ IT కంపెనీలో పనిచేస్తున్నాడు. ఆయన చెల్లెలు కూడా మంచిగానే చదువుకుంది. ఆమె కూడా ఉద్యోగం చేస్తోంది. చిన్నప్పటి నుంచి Pawan Kalyan అభిమానిగా పెరిగింది. ఈ సినిమాకి మాత్రమే కాదు, ప్రతి సినిమాకు ఎంత బిజీగా ఉన్నా, ఎంత ముఖ్యమైన పనున్నా, ఎలాంటి పరిస్థితి ఏర్పడినా ఆమె ఎట్టి పరిస్థితుల్లో అయినా Pawan Kalyan సినిమా థియేటర్లో చూడాల్సిందేనట. ఆమెతో పాటు వచ్చిన అన్నయ్య కూడా Pawan Kalyan అభిమానియే. అలా ఒక్కసారిగా వీళ్ళిద్దరూ ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్ టాపిక్ అయిపోయారు. ఇకపోతే hari hara veera mallu చిత్రానికి ఓపెనింగ్స్ వరకు చాలా భారీగానే వచ్చినప్పటికీ రెండవ రోజు భారీ నుండి అతి భారీగా వసూళ్లు తగ్గిపోయాయి. మొదటి రోజు తెలుగు రాష్ట్రాల నుండి 40 కోట్లకు పైగా షేర్ వసూళ్లను రాబడితే రెండవ రోజు కేవలం 3 కోట్ల రూపాయల షేర్తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. కానీ మూడవ రోజు వసూళ్లు కాస్త పుంజుకున్నాయి. ఇక నాలుగవ రోజైతే ప్రతి సెంటర్లోనూ దంచి కొట్టేస్తోంది. కానీ అది Pawan Kalyan రేంజ్ కాకపోయినా అది దారుణమైన వసూళ్ల నుండి అద్భుతమైన వసూళ్లొచ్చాయనే రేంజ్లో పవన్ కళ్యాణ్ని ద్వేషించే వాళ్ళ నుండి కూడా అనిపించుకుంటుంది. ఈ చిత్రం వసూళ్లు ఎంత వచ్చాయనేది కాసేపు పక్కన పెడితే నిర్మాత ఏఎం రత్నంకి నిన్న కాస్త ఊపిరి తీసుకునే అవకాశం కలిగింది. ఈ సినిమాకు వసూలు పెరగడానికి ముఖ్య కారణం సినిమాలో అత్యంత ట్రోలింగ్కి గురి కాబడిన విఎఫ్ఎక్స్ సన్నివేశాలను తొలగించడం వల్లే. ఉదాహరణకు జెండాని పాతే సీన్, గుర్రపు స్వారీ సీన్లు, బాణం వేసే సన్నివేశాలు, క్లైమాక్స్లో సుడిగుండాల సీన్ సినిమా నుండి ఎత్తేశారు. దీంతో చూసే ఆడియన్స్కి ఇప్పుడు కాస్త పర్వాలేదనే రేంజ్లో అనిపించింది. ఇప్పటికీ సెకండ్ హాఫ్లో చాలా విఎఫ్ఎక్స్ సన్నివేశాలు చెత్తగానే ఉన్నాయి. కానీ ఫస్ట్ కాపీతో పోలిస్తే ఇప్పుడు కాస్త బెటర్ అనే ఫీలింగ్ కలుగుతుంది. మరి ఆదివారం రోజు భారీగా పెరిగిన హరిహర వీరమల్లు వసూళ్లు అదే జోరుని కొనసాగిస్తూ ముందుకు వెళ్తుందా లేకపోతే తగ్గిపోతుందా అనేది చూడాలి. ఇప్పటివరకు ఈ చిత్రానికి వరల్డ్ వైడ్గా 110 కోట్ల గ్రాస్ వసూళ్లను రాబట్టింది. ఫుల్ రన్లో మరో 20 నుండి 30 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక 5 ఏళ్ల నుండి సెట్స్ మీద ఉన్న చిత్రం, ఎంతో ఘోరమైన నెగిటివిటీని ఎదుర్కొన్న చిత్రం హరిహర వీరమల్లు. విడుదలకు ముందు ఈ సినిమా చూసినన్ని దరిద్రాలు ఏ సినిమా చూసి ఉండదేమో. ఆడియన్స్లో ఈ చిత్రంపై మొదటి నుండి నెగిటివ్ అభిప్రాయమే. అయినప్పటికీ కూడా ఇంత దూరం వరకు వసూళ్లు వచ్చాయంటే నిజంగా Power Star స్టామినా వల్లనే అంటున్నారు నెటిజన్స్. మరి మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.